హలో గాయ్స్, మనం ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న పుష్ప టూ ట్రైలర్ అయితే రానే వచ్చింది. ట్రైలర్ చూసుకుంటే అయితే మామూలు లేదు భయ్యా. ట్రైలర్ మొత్తం మన పుష్పరాజ్ అల్లు అర్జున్ గారు వన్ మ్యాన్ యాక్షన్ అని చెప్పుకోవచ్చు. ఇందులో మన పుష్పరాజ్ అన్న మన అల్లు అర్జున్ గారిని చూసుకున్నట్టయితే చాలా స్టైలిష్ గా ఉన్నాడు. ముఖ్యంగా ఈ ట్రైలర్ లో చూసుకున్నట్టయితే మన అల్లు అర్జున్ అన్న కామెడీ యాంగిల్, కామెడీ టైమింగ్ కూడా చాలా బాగుంది. అండ్ విజువల్స్ విఎఫ్ఎక్స్ గురించి మాట్లాడుకుంటే చాలా అంటే చాలా రిచ్ గా అండ్ చాలా బాగున్నాయి. ఇందులో ట్రైలర్ లో చూసుకున్నట్టయితే మనకు జాతర సీక్వెన్స్ కానీ, కొన్ని కొన్ని ఫారెస్ట్ లో ఫైటింగ్ సీన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి ఇందులో చూ- చూసుకున్నట్టయితే. అదేవిధంగా మనం మాట్లాడుకోవాల్సింది బన్వర్ సింగ్ షెకావత్, అదే ఫహద్ ఫాసిల్ గురించి మాట్లాడుకోవాలి. ఇందులో చూసుకున్నట్టయితే వీళ్ళిద్దరి మధ్య యాక్షన్ సీన్స్ అయితే చాలా అంటే చాలా బాగుండేలా అనిపిస్తుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేలా అనిపిస్తుంది, చాలా టఫ్గా ఉండేలా అనిపిస్తుంది. ఇందులో మంగళం శ్రీను మన సునీల్ గారు, అదేవిధంగా అనసూయ గారు పార్ట్ వన్లో ఉన్న ఆల్మోస్ట్ చాలా మంది ఉన్నారు ఇందులో. అదేవిధంగా ఐటమ్ సాంగ్లో మన శ్రీలీలను కూడా చూపించారు ఈ ట్రైలర్లో. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఈ మూవీకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి మాట్లాడుకోవాలి. దేవిశ్రీ ప్రసాద్ గారు అయితే మనకు ఈ మూవీకి అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అరాచకంగా ఇచ్చిండు. చాలా అంటే చాలా బాగుంది చెప్పుకోవాలంటే. ముఖ్యంగా కొన్ని కొన్ని ఎలివేషన్ సీన్స్కి అయితే దేవిశ్రీ ప్రసాద్ గారు అయితే ఈ దీనికి చాలా అంటే చాలా బాగా మ్యూజిక్ ఇచ్చాడు. ఈ ట్రైలర్లో మనకు అర్థమవుతుంది ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ కొంచెం బాండింగ్ అనేది ఇందులో బాగా చూపెట్టేలా ఉన్నారు. ఇద్దరి మధ్య చూసుకున్నట్టయితే మనకు రష్మిక అండ్ అల్లు అర్జున్ మధ్యలో చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా ఎమోషనల్ సీన్స్ కూడా ఉండేలా ఉన్నాయి. ముఖ్యంగా ఈ ట్రైలర్లో ఒక డైలాగ్ చూసుకున్నట్టయితే పెళ్ళాం చెప్పింది వింటే ఎలా ఉంటుందో చూపిస్తా అని ఒక డైలాగ్ అయితే పుష్పరాజ్ వేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని కొన్ని పార్ట్ వన్ డైలాగ్స్ ఇలా పార్ట్ టూలో కొంచెం చేంజ్ చేసి చెప్పడం జరిగింది. ఇందులో ఒక డైలాగ్ చూసుకున్నట్టయితే పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా ఫైర్ అనే డైలాగ్ ను కొంచెం మార్చి చెప్పడం జరిగింది. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా వైల్డ్ ఫైర్ అని ఈ విధంగా మార్చి చెప్పడం అయితే జరిగింది. ఇందులో చూసుకున్నట్టయితే బన్వర్ సింగ్ షెకావత్ అదేవిధంగా పుష్పరాజ్ మధ్య టైమింగ్, కామెడీ టైమింగ్ యాంగిల్ కూడా మనకు చాలా బాగుండేలా ఉంది. ట్రైలర్తో హైప్ ఇంకా మరీ పెరిగింది. సో ఈ ట్రైలర్ చూసుకున్నట్టయితే మనకు Baahubali two records, K G F two records దాటేలా ఉందా లేదా మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అదేవిధంగా పుష్పరాజ్ అల్లు అర్జున్ ఫ్యాన్ చూసుకున్నట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.